ఇండియాకు మరో అద్భుత రైలు రాబోతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ వ్యవస్థ అయిన రైల్వేస్ మణిహారంలో మరో కొత్త రకం రైలు చేరబోతుంది. ఇప్పటికే బొగ్గు, డీజిల్, కరెంట్తో పరుగులు తీసిన రైళ్లు ఇకపై హైడ్రోజన్ ఇంధనంగా నడవనున్నాయి. విప్లవాత్మక వందే భారత్ రైళ్లను దేశానికి పరిచయం చేసిన భారత్ ప్రధాని నరేంద్ర మోదీ తన డ్రీమ్ ప్రాజెక్ట్ ను మన దేశానికి పరిచయం చేయబోతున్నారు. ఇప్పటికే భారత్ లో తొలి హైడ్రోజన్ రైలుకు సంబంధించి అన్ని పరీక్షలు విజయవంతమయ్యాయి. రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని Research Design and Standards Organisation దీన్ని రూపొందించింది. హైడ్రోజన్ ఇంధనంతో పాటు బ్యాటరీ వ్యవస్థల పనితీరు అద్భుతంగా ఉన్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ప్రకటించింది. హర్యానాలోని జింద్ నుంచి సోనిపట్ మధ్య ప్రయోగాత్మకంగా నడిపించి చూశారు. సైకిల్ సిమ్యులేషన్ సరిపోల్చడానికి నిర్వహించిన పరీక్ష కూడా విజయవంతమైంది. మన దేశంలో నడిచే అన్ని రైళ్లు దాదాపుగా విద్యుత్తుతో నడుస్తున్నాయి. విద్యుత్ సదుపాయం లేని చోట్ల డీజిల్ ఇంజిన్లతో నడుస్తున్నాయి. వీటికి ముందు మన రైళ్లు బొగ్గుతో నడిచేవి. మారుతున్న కాలానికి అనుగుణంగా అత్యాధునిక సౌకర్యాలను అందిపుచ్చుకుంటూ రైళ్లు కూడా ఆధునికంగా రూపాంతరం చెందాయి. శతాబ్ది ఎక్స్ప్రెస్, రాజధాని ఎక్స్ప్రెస్, గరీబ్ రథ్ రైళ్లతో పాటు గత ఏడాది అందుబాటులోకి వచ్చిన semi high speed Vande Bharat రైళ్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. దేశంలోని ప్రధాన నగరాల మధ్య సెమీ హై స్పీడ్ వేగంతో నడుస్తున్నాయి. ప్రయాణికులను వేగంగా గమ్యానికి చేర్చడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి. వీటితో పాటు మరికొన్ని స్లీపర్ స్థాయి అధునాతన రైళ్లు దేశంలో అందుబాటులోకి రానున్నాయి. అలాగే బుల్లెట్ రైలు పనులు కూడా పూర్తయితే త్వరలో దేశంలో పరుగులు తీయనుంది. ఈ ప్రాజెక్టుకు జపాన్ సాంకేతిక సహకారం అందిస్తుంది. ముంబై అహ్మదాబాద్ మధ్య ఈ రైలు నడవనుంది. వీటికి తోడు ఇప్పుడు భారతీయ రైల్వే హైడ్రోజన్ రైలును తీసుకువస్తుంది. భవిష్యత్తులో పర్యావరణాన్ని కాపాడే హైడ్రోజన్ రైల్ కీలక పాత్ర పోషించబోతుందని అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది చివరి నాటికి హైడ్రోజన్ రైలు పట్టాలెక్కించేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటుంది. క్రమంగా రెండు వేల నలభై ఏడు చివరి నాటికి యాభై రైళ్లను నడపాలని రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుందని ఫిక్కీ ఫ్యూచర్ రైల్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు కాన్ఫరెన్స్ లో రైల్వే బోర్డు సభ్యుడు అనిల్ కుమార్ ఖాండెల్వాల్ తెలిపారు. ప్రస్తుతం ప్రపంచంలో కేవలం జర్మనీ మాత్రమే ఈ హైడ్రోజన్ రైళ్లను నడుపుతుంది. ఇక్కడ అందుబాటులోకి వస్తే ఈ రైలు నడుపుతున్న రెండో దేశంగా భారత్ నిలుస్తుంది. కాలుష్యాన్ని నివారించడంలో తోడ్పాటు అందించే ఈ రైలు వల్ల ప్రయాణ సమయం కూడా తగ్గుతుంది. తొలి రైలు హర్యానాలోని జింద్ నుంచి సోనేపట్ మధ్య నడపనున్నారు. అయితే హెరిటేజ్ ఫర్ హెరిటేజ్ కార్యక్రమం కింద ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను తీసుకువస్తున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటన చేశారు. ఒక్కో రైలుకు ఎనభై కోట్ల రూపాయలు కేటాయించగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు జీరో కార్బన్ ఉద్గార లక్ష్యాలకు మద్దతుగా ఈ రైళ్లను రూపొందిస్తున్నారు. హైడ్రోజన్ అనేది స్థిరమైన ఇంధనం.
హైడ్రోజన్, ఆక్సిజన్ సంయోగం వల్ల రైలు ఇంజిన్ పనిచేయడానికి అవసరమైన విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఎనిమిది బోగీలు మాత్రమే ఉండే ఈ రైలు వల్ల ప్రస్తుతం నడుస్తున్న సంప్రదాయ రైళ్లతో పోలిస్తే కాలుష్యం గణనీయంగా తగ్గుతుంది. Nitrogen oxide, carbon dioxide, particulate matter వంటి ప్రమాదకర కాలుష్య కారకాలు ఏమాత్రం విడుదల కావు. హర్యానా జుచ్చర్ జిల్లాలోని గ్రీన్ హెచ్ కంపెనీ కొత్తగా నిర్మించిన ప్రోటాన్ ఎక్స్చేంజ్ మెంబ్రేన్ ఎలక్ట్రోలైజర్ తయారీ ప్లాంట్లో ఈ రైలు నడిపేందుకు అవసరమైన పరికరాలు ఉత్పత్తి చేస్తున్నారు. ఈ వ్యవస్థ అందుబాటులోకి వస్తే వందే భారత్ ను మించిన మరో అధునాతన రైలు వ్యవస్థ దేశ ప్రజలకు సేవలందించనుంది. వీటితో పాటు రిఫ్యూయలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మూడు వేల కిలోల హైడ్రోజన్ నిల్వ చేయడంతో పాటు హైడ్రోజన్ కంప్రెషర్లు, రెండు హైడ్రోజన్ డిస్పెన్సర్లు ప్రీ కూలర్ ఇంటిగ్రేషన్ తో అనుసంధానిస్తారు. దీనివల్ల త్వరగా హైడ్రోజన్ ఇంధనాన్ని రైల్లో నింపే అవకాశం ఉంటుందని అధికారులు తెలిపారు. మరోవైపు రైలు ప్రమాదాలను నివారించేందుకు రక్షణ కలిగించే కవచ్ వ్యవస్థను దేశవ్యాప్తంగా ప్రారంభించనున్నారు. ఈ వ్యవస్థ ప్రస్తుతం దేశంలోని పద్నాలుగు వందల కిలోమీటర్లకు పైగా మాత్రమే అందుబాటులో ఉంది. ఢిల్లీ ముంబై, ఢిల్లీ హౌరా మార్గాల్లో మూడు వేల కిలోమీటర్ల విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. అదనంగా మరో మూడు వేల రెండు వందల కిలోమీటర్ల కోసం టెండర్లు ఆహ్వానించామని, ఆ తర్వాత దశల వారీగా మరో ఐదు వేల కిలోమీటర్లు పొడిగించే ప్రణాళికలు ఉన్నాయని రైల్వే బోర్డు సభ్యుడు అనిల్ ఖండేల్వాల్ చెప్పారు. దేశంలో ప్రస్తుతం ఆధునిక ట్రాక్లు నిర్మాణాల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గతంలో రోజుకు నాలుగు కిలోమీటర్ల ట్రాక్ నిర్మాణం జరిగితే ఇప్పుడు సగటున పద్నాలుగు కిలోమీటర్ల మేర కొత్త లైన్లు వేసేంతగా వేగం పెంచుకుంది భారత్ రైల్వే. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రయాణికులకు అత్యాధునిక సేవలతో పాటు ఆహ్లాదకరమైన ప్రయాణ అనుభూతిని పెంచేందుకు భారతీయ రైల్వే కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో హైడ్రోజన్ ట్రైన్ లాంటి మరో విప్లవాత్మక రైలు ఈ సంవత్సరంలోనే ప్రవేశపెట్టబోతున్నారనే వార్త సంచలనం సృష్టించింది. హైడ్రోజన్ రైలు నడక వల్ల అనేక ప్రయోజనాలుంటాయి. ఈ రైలు ఇంజన్ నుంచి పొగరాదు, ఆవిరి లేదా నీళ్లే వస్తాయి. జీరో కాలుష్యాలతో నడిచే ఈ రైలు వల్ల పర్యావరణానికి ఏమాత్రం హాని జరగకపోగా నడిచిన మార్గంలో వాతావరణానికి చక్కటి ప్రయోజనం కలుగుతుంది. రైల్వే ట్రాక్ వెంటే ఉండే పచ్చదనం మరింత పచ్చగా వెల్లివిరుస్తుంది. ఇది చాలా శక్తివంతమైన ఇంజిన్తో నడుస్తుంది కాబట్టి భవిష్యత్తులో దేశంలోని కొండ ప్రాంతాల్లో ఈ రైలు ద్వారానే ప్రయాణాలు జరగనున్నాయి. సూపర్ ఇంధనం లేదా భవిష్యత్ ఇంధనం అని చెబుతున్న హైడ్రోజన్ ఉపయోగించుకుని నడవడం విషయంలో కేంద్రం ప్రత్యేక కృషి చేస్తుంది. ఇన్నాళ్ళు రైలు ప్రయాణాల కోసం ఉపయోగిస్తున్న శిలాజ ఇంధనాలు క్రమంగా అంతరించుకుపోయే ప్రమాదం ఉంది. పైగా వాటిని ఉపయోగించడం వలన పర్యావరణం దెబ్బతింటుంది. అటువంటి సమస్యలు అసలే లేని ఇంధనం వినియోగంపై ప్రస్తుతం ప్రపంచం దృష్టి పెట్టింది. అందులో భాగంగా మన దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు, రైళ్లతో పాటు హైడ్రోజన్ రైళ్లు కూడా ప్రారంభం కానున్నాయి. మనం నివసించే భూమిపై హైడ్రోజన్ ఇంధనానికి అసలు కొరతంటూ ఉండదు.
ఎన్నటికీ రాబోదు. మనకు దేశంలో ఎంతో సుదీర్ఘమైన సముద్ర తీరం ఉంది, ఎన్నో నదులున్నాయి. ఆ నీటి నుంచి ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా హైడ్రోజన్ ఇంధనాన్ని ఉత్పత్తి చేయవచ్చు. ఇంధన ఉత్పత్తి వల్ల ఎటువంటి కాలుష్యాలు వెలువడే అవకాశం ఉండదు. మీకు తెలుసా, ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న రైలుకు కేవలం ఇరవై నిమిషాల్లోపే కావాల్సిన ఇంధనాన్ని నింపవచ్చు. ఒకసారి హైడ్రోజన్ నింపిన ట్యాంక్ తో రైలు ఇంజన్ వెయ్యి కిలోమీటర్ల వరకు సునాయాసంగా ప్రయాణించగలదు. హైడ్రోజన్ వాడకం వల్ల రైలు వేగంలో ఏ తేడాలు ఉండవు. అసలు తేడాలను గుర్తించడం కూడా కష్టం. పైగా ఈ రైళ్లు భవిష్యత్తులో వాయు వేగంతో పోటీ పడతాయని చెప్పవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ప్రారంభ దశలో గంటకు నూట ఐదు కిలోమీటర్లు గరిష్ట వేగం సాధ్యపడుతుంది. భవిష్యత్తులో ఈ వేగం మరింతగా పెరిగే అవకాశం ఉంది. అయితే యాభై నాలుగు పాయింట్ ఆరు సెకండ్లలో వంద కిలోమీటర్ల వేగాన్ని హైడ్రోజన్ రైలు అందుకోగలదని మొన్న ట్రయల్ రన్ చేసిన ప్రోటోటైప్ రైలు ద్వారా తెలుస్తుంది. హైడ్రోజన్ రైలు కోసం మార్పిడి చేసిన కంబషన్ ఇంజన్లు వాడతారు. అయితే ఎక్కువగా హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్స్ ను ద్వారానే శక్తి ఉత్పన్నమవుతుందని మరో సమాచారం. ఇందులోనే విద్యుత్ రసాయన ప్రక్రియ జరుగుతుంది. హైడ్రోజన్ ఇంధనం ఆక్సిజన్ తో చర్య జరపడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఈ విద్యుత్ ద్వారా శక్తివంతమైన మోటార్లు రైలును నడిపిస్తాయి. ఇలా చేయడం వల్ల ఇందులో నుంచి కేవలం నీరు, ఆవిరి మాత్రమే బై ప్రొడక్ట్ గా బయటకు వస్తాయి. రైలు పైకప్పులో ఆక్సిజన్ తో పాటు హైడ్రోజన్ నిల్వ చేయబడుతుంది. రైలు ఆపరేషన్ సమయంలో ఉత్పన్నమయ్యే వేడిమిని రైలులోని ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ నడిపించేందుకు ఉపయోగిస్తారు.